ఇక ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో వీఆర్ఓలను జేఆర్ఓలుగా మార్చబోతా ఉన్నారు, జేఆర్ఓ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉన్నది, పాత వీఆర్ఓలను తీసుకుంటారు అనేటటువంటి నెపంతో నిరుద్యోగులను నిండా ముంచేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది, ఈ రేవంత్ సర్కారు చేయబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే క్లియర్గా ఆల్రెడీ ఈ వీఆర్ఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే మేము ఇస్తామని చెప్పి గతంలో చెప్పిరో మరి వాళ్ళందరినీ కూడా వారి వారి స్థానాల్లోకి మళ్ళీ పంపుతూ ఉన్నారు. అది చాలా వరకు కూడా సమంజసమైనటువంటి అంశమే. కానీ ఇప్పటికే వాళ్ళని వివిధ డిపార్ట్మెంట్లలో పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇందులో మళ్ళీ రెవెన్యూలని జేఆర్ఓలుగా పెట్ట పెడతా అనేటటువంటి అంశాన్ని తెరపైకి వస్తూ ఉన్నది. మరి అక్కడ వివిధ శాఖలలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసిన తర్వాత మరి జేఆర్ఓలుగా రిక్రూట్ చేస్తారా, లేదంటే ఎలిజిబిలిటీ లేనటువంటి స్థానాలు vro notification ప్లస్ ఆ ఖాళీ స్థానాలు వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఖాళీ స్థానాలను భర్తీ చేస్తారనేటటువంటిది మాత్రం ప్రశ్నార్థకంగా కనిపిస్తూ ఉన్నటువంటి అంశం. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి ఏదైతే వీఆర్ఓలకు సంబంధించినటువంటి వార్త చూడొచ్చు. వీఆర్ఓ వీఆర్ఏలకు సంబంధించింది. గ్రామాల్లో జేఆర్ఓలు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కారు ఏర్పాట్లు. సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్త ఇది. తెలంగాణలో రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాల్లో జీ జూనియర్ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధం. పూర్వపు వీఆర్ఓలు వీఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరిన రెవెన్యూ శాఖ గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. పదిహేను అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. దీనిపై కలెక్టర్లకు సర్క్యులర్ పంపిన సీసీఎల్ఏ ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి అన్ని వివరాలు పంపాలని సూచన. విద్యార్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూలోకి తీసుకునే ప్రతిపాదన. డిగ్రీ చదివిన ఐదు వేల ఆరు వందల మందిని నేరుగా తీసుకునే అవకాశం. మిగతా వారి విషయంలో ఏం చేయాలన్న దానిపై సమాలోచనలు. రాష్ట్రంలో తిరిగి గ్రామ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. గ్రామ గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేస్తామన్న రాష్ట్ర సర్కార్ ఆ దిశగా చర్యలకు ఉపక్రమించింది. ప్రతి గ్రామంలో రెవెన్యూ సిబ్బంది అందుబాటులో ఉండేలా జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో జేఆర్ఓ పేరుతో పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాలు ఉండగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించనుంది. దీనిపై విధాన నిర్ణయం తీసుకునేందుకు వీలుగా గతంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసి ఇతర శాఖల్లోకి మార్చిన వారి నుంచి ఆప్షన్లు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు భూప భూపరిపాలన ప్రధాన కమిషనర్ సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ సోమవారం జిల్లా కలెక్టర్లకు సర్క్యులర్ పంపారని చూసారు. మరి చాలా మంచిగా ఉన్నది. కానీ ఇప్పుడు ఇటు ఇప్పుడు ఈ వీఆర్ఓలకు వీఆర్ఏలకు మధ్య కొత్త కొట్లాట పెట్టేటటువంటి కార్యక్రమం లెక్కనే కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికే వాళ్ళని వివిధ డిపార్ట్మెంట్లలోకి ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఏదైతే చూసి వాళ్ళని వివిధ శాఖల్లోకి పంపించినటువంటి పరిస్థితి ఉన్నది. సరే, వీఆర్ఓలను వాళ్ళు మేము మాకు అదే కావాలి కాబట్టి మేము ఆ జాబ్ కోరి ఏరుకోరి తెచ్చుకున్నాం కాబట్టి కావాలనుకునేటటువంటి కార్యక్రమం కూడా ఉండొచ్చు. మళ్ళీ ఇందులో విద్యార్హత అనేది డిగ్రీ చదివినటువంటి ఐదు వేల ఆరు వందల మందిని నేరుగా తీసుకునే అవకాశం ఉందంటారు. మరి వీళ్ళంతా వీఆర్ఓలుగా ఉండడానికి అర్హత సాధించి ఏదైతే రిక్రూట్మెంట్ ఏదైతే చేసిరో దా అందులో ఉద్యోగం పొందినటువంటి వాళ్ళేగా పరీక్షల్లో ఉత్తి పరీక్షల్లో మెరిట్ సాధించినటువంటి ఏదైతే వీఆర్ఓ ఎగ్జామ్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో కానీ కండక్ట్ చేసినటువంటి కానీ టూ థౌజండ్ ట్వెల్వ్లో రిక్రూట్ అయినటువంటి వాళ్ళు కానీ అంతకుముందు ఉన్నటువంటి వ్యవస్థలో కానీ వచ్చినటువంటి వాళ్ళే కదా, మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళే కదా. మరి మీరు డిగ్రీ చదవాలి అంటే మరి వీఆర్ఓలు మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా పోయి చదువుకొని వస్తారా మళ్ళీ వాళ్ళు? అంటే ఇది ఒక కొత్త పంచాయతీ కాదా? నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు మధ్య ఇప్పటికే కొట్లాట పెట్టినటువంటి విధానం అనిపిస్తలేదా? అంటే ఇటు వీఆర్ఏలకు అదే జాబులు ఇస్తాం, వీఆర్ఓలకు అదే జాబులు ఇస్తాం, అందులో డిగ్రీ చదివినటువంటి వాళ్ళకి ఇస్తాం. మరి అసలు వీఆర్ఓలని ఏ విధంగా తీసుకున్నారు, వీఆర్ఏలని గతంలో ఏ విధంగా తీసుకున్నారు, ఇప్పుడు ఎట్లా తీసుకుంటారు? అసలు నిరుద్యోగులకు మీరు ఇచ్చేటటువంటి హామీ ఏంది? ఉద్యోగస్తులను ఒక నిమిషం పక్కన పెడితే మరి నిరుద్యోగులకు మీరు ఇచ్చేటటువంటి హామీ ఏంటి? అంటే ఈ వీఆర్ఓలు వీఆర్ఓలు మళ్ళీ ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు మళ్ళీ వీళ్ళు కొట్టుకోవాలి, లేదు అందరినీ ఏకకాలంగా తీసుకోవాలని మళ్ళీ వాళ్ళు ఒక ఉద్యమం చేస్తారు. మళ్ళీ ఇవి నిరుద్యోగులు ఒక పక్కన మాకు ఫ్రెష్ రిక్రూట్మెంట్ కావాలి, మాకు నోటిఫికేషన్ ఉద్యోగాలు ఇస్తారని వాళ్ళు ఉద్యోగ వాళ్ళు కోర్టులను ఆశ్రయించడం కానీ, ఈ న్యాయస్థానాల దృష్టికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. ఎటొచ్చి రిక్రూట్మెంట్ అనేది ఆగిపోవాలి, నిరుద్యోగులు అంతా ఆగిపోవాలనేది మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది మీ ఇంటెన్షన్ అయితే. ఎందుకంటే మీరు డైరెక్ట్గా మీకు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటే వీఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డైరెక్ట్ తీసుకుపోయి పదివేల తొమ్మిది వందల పదకొండు పోస్టులలో పెట్టేది, వాళ్ళకి ట్రైనింగ్ ఇయ్యి, స్పెషల్ ట్రైనింగ్ ఒక మూడు నాలుగు నెలలు ఏం చేయాలనేది ట్రైనింగ్ ఇయ్యి. మీరు మళ్ళీ డిగ్రీ చదివిన వాళ్ళకి వరకు నేరుగా తీసుకునే అవకాశం ఉంది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు మెరిట్లో వచ్చినటువంటి వ్యక్తులు కాదా? మెరిట్లో మెరిట్ సాధించినటువంటి ఉద్యోగాలు సా సంపాదించినటువంటి వ్యక్తులు కాదా వాళ్ళంతా? అంటే వీళ్ళకి వీళ్ళకి కొట్లాట పెట్టాలి. ఇటు నిరుద్యోగులు వచ్చి మళ్ళీ మాకు ఈ ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఈయనన్నాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి దొంగ అని వాళ్ళు తిట్టాలి, మళ్ళీ వీళ్ళు దొంగ అని వీళ్ళు తిట్టాలి. నిరుద్యోగులు అంటే బహిరంగంగా తిడతారు, పాపం ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళు ఏం చెప్పలేరు. మీకు అసలు ఉద్యోగాలు నిజంగా కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉన్నదా లేదా స్పష్టంగా చెప్తే సరిపోద్ది. అది కాకుండా మేము ఇది చేస్తాం అది చేస్తాం తీసుకుంటే వీఆర్ఓలందరినీ కూడా ఏక ఏకపక్షంగా వాళ్ళందరినీ తీసుకొచ్చి జేఆర్ఓలుగా అపాయింట్మెంట్ ఇవ్వండి. ఎందుకు అడగాల్సి వస్తుందంటే వాళ్ళంతా ఉద్యోగం సంపాదించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ తరఫున అడగాల్సి వస్తూ ఉంది. లేదు ఫ్రెష్గా రిక్రూట్మెంట్ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ ఏదైతే నిరుద్యోగులకు అవకాశం ఇవ్వండి. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు వివిధ డిపార్ట్మెంట్లకు పోయారు కదా, వాళ్ళు ఆల్రెడీ జీతాలు తీసుకుంటూనే ఉన్నారు కదా. ఇది ఇదే ఉద్యోగం చేయాలని కాదు కదా, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ శాలరీ వాళ్ళకి వస్తుంది కదా. లేదు పని ఒత్తిడి అందులో ఎక్కువ ఉంది కాబట్టి ఇందులోకి రావాలనుకుంటే అందరూ తీసుకొచ్చి ఇందులో పడేయండి, వాళ్ళు ఆ పని చేయలేరంటే. నిరుద్యోగులను నిండా ముంచేటటువంటి ప్రయత్నం, ఉద్యోగస్తుల మధ్య చిచ్చుపట్టేటటువంటి ప్రయత్నమే ఈ జిఆర్ఓ అంశం తప్పించి ఇంకొకటి కాదు. ఇదేంటంటే ఇది కొస కొస వరకు మరి ఏ రకంగా వస్తుందనేది చూడాలి, లాస్ట్ వరకు ఏమైంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. వీఆర్ఓలు వీఆర్ వీఆర్ఏలను గూగుల్ ఫామ్లో ఏమడిగారంటే గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్ పోస్టుల్లో పనిచేసేందుకు సుముఖంగా ఉన్న పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏల నుంచి వివరాలు తీసుకోవాలంటూ సీసీఎల్ఏ కలెక్టర్లను ఆదేశించారు. ఇందుకోసం గూగుల్ ఫామ్లో ప్రత్యేక ఫార్మేట్ను పంపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా జిల్లాల వారీగా వివరాలన్నీ సేకరించి ప్రభుత్వానికి పంపాలని ఆదేశించారు. అయితే ఈ ఫార్మేట్లో వీఆర్ఓ, వీఆర్ఏల పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగం, ప్రస్తుతం పనిచేస్తున్న శాఖ, ఎంప్లాయీ ఐడి, ఆ శాఖలో చేరిన తేదీ, రెవెన్యూ శాఖలో నియమితులైన తేదీ, విద్యార్హతలు, ఫోన్ నెంబరు, సర్వేయర్గా పనిచేసేందుకు మీకు అంగీకారం ఉందా లేదా, వారి సొంత జిల్లా, ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా, ప్రస్తుతం చిరునామా వంటివి అడుగుతూ ఇందులో ఏమున్నాయి వాళ్ళు చేసే మీ దగ్గర ఆల్రెడీ డేటా ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళు ప్రత్యేకంగా అడగడం ఎందుకు, మీరేగా అందులో దూలింది. ఇప్పుడు వివిధ డిపార్ట్మెంట్లలోకి పంపించిందే ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులే కదా. మీరంతా చూసే వీళ్ళు వాళ్ళని ఇంకో డిపార్ట్మెంట్కి పంపిస్తారు. మళ్ళీ వాళ్ళని మీ ఫోను నెంబరు, మీ నాన్న పేరు, మీ తండ్రి పేరు, ఊరి పేరు, ఇవన్నీ మళ్ళీ అడగడం ఎందుకు? ఆల్రెడీ మీ దగ్గర డేటా ఉంటుంది కదా. ఏంటంటే ఇది ఒక కొత్త కొట్లాట పెట్టడానికి కంకణం కట్టుకున్నారు. మీకు స్పష్టంగా ఉద్యోగాలు నింపాలన్నటువంటి ఆలోచన ఉంటే ఇప్పుడు ఎవరైతే వీఆర్ఓలు ఎక్కడైతే స్థా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో, ఏ డిపార్ట్మెంట్లకైతే షిఫ్ట్ అయ్యారో అక్కడ ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాత ఈ వీళ్ళందరూ ఇటు మార్చండి, లేదు వీ వీళ్ళనే రిక్రూట్ చేసి తర్వాత అటు మార్చుకోండి. అంతే తప్పించి మీ వి వీఆర్ఓలను తీసుకొచ్చి ఇండ్లు వేస్తాం, వీఆర్ఏలను తీసుకొచ్చి అండ్లు వేస్తాం, డిగ్రీ చదివిన వాళ్ళు ఇండ్లు వేస్తాం, ఇవన్నీ మొత్తం ఒక గిన్నెల పోసి నిరుద్యోగుల్ని ఉద్యోగస్తులను అందులో అన్ని పాలు నీళ్ళు అన్నీ ఏకం చేసి రాళ్ళు రప్పలు అన్లేసి కల గిన్నె గంటె పెట్టి కలపెట్టినట్టు చేసేటటువంటి కార్యక్రమాలు తప్పించి ఇంకొకటి కాదు. మీకు నిజంగా నోటిఫికేషన్లు ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఉంటే వీఆర్ఓలను తీసుకుపోయి డైరెక్ట్గా జేఆర్ఓలుగా చేస్తారా, చేయండి. కొత్త నోటిఫికేషన్ ఇక్కడ ఏదైతే వీఆర్ఓలు ఇప్పటికే ఏ వివిధ డిపార్ట్మెంట్లు చేస్తారో అది నింపండి. లేదంటే vro notification ఏదైతే జేఆర్ఓ అని చెప్తా ఉన్నారో జేఆర్ఓని స్పెషల్గా రిక్రూట్ మెరిట్ పరీక్ష ఆధారంగా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మెరిట్ ద్వారా నింపండి. అంతే తప్పించి ఇటు నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు మధ్య కొట్లాటలు పెట్టి, ఇటు ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు మధ్య, వీఆర్ఓలకు వీఆర్ఏలకు మధ్య కొట్లాటలు పెట్టి, వీఆర్ఓలకు వీఆర్ఓలకు మధ్యలోనే కొట్లాటలు పెట్టేటటువంటి కార్యక్రమాలు చేయొద్దు. ఇప్పటికే చాలామంది ఉద్యోగస్తులంతా బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం అంతా ఇప్పటికే విద్యా వ్యవస్థ స్తంభించిపోయింది. ఇప్పుడు రేపు నాడు మళ్ళీ వీ వీళ్ళంతా ఇప్పటికే వివిధ డిపార్ట్మెంట్లలో చేస్తూ ఉన్నారు. రేపు మళ్ళీ వీళ్ళు కనుక రోడ్లకు ఎక్కితే అన్ని డిపార్ట్మెంట్లు కూడా స్తంభించిపోయేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం సజావుగా సాగాలంటే పాలన మంచిగా సాగాలనే కోరుకుంటా ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీనిపైన ఒకసారి ఆలోచన చేసి ఫ్రెష్ రిక్రూట్మెంట్ ఇవ్వాలన్నా లేదంటే వీళ్ళని మొత్తం కూడా తీసుకొచ్చి జేఆర్ఓలుగా కన్వర్ట్ చేయాలన్నా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.